భారత్ బంగ్లాదేశ్ మధ్య రెండు టెస్టుల సిరీస్ వచ్చే వారం మొదలవుతోంది. తొలి మ్యాచ్ చెన్నై వేదికగా సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి జరగనుండగా ఇప్పటికే టీమిండియా ప్రాక్టీస్ లో బిజీ బిజీగా ఉంది. పాక్ పై సిరీస్ క్లీన్ స్వీప్ చేసిన బంగ్లాను తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. కాన్ఫిడెన్స్ తో ఉన్న బంగ్లాను రెండు సున్నాతో చిత్తు చేయడమే లక్ష్యంగా రోహిత్ సేన రెడీ అవుతోంది. అయితే ఈ సిరీస్ ముంగట కెప్టెన్ rohit sharma, opener yasasvi jaiswal ను పలు రికార్డులు ఊరిస్తున్నాయి. ఈ ఏడాది టెస్టుల్లో వెయ్యి పరుగుల మైలురాయికి రోహిత్ చేరువలో నిలిచాడు. మరో పది పరుగులు చేస్తే ఈ క్యాలెండర్ ఇయర్ వెయ్యి పరుగులు పూర్తి చేసుకున్న నాలుగో క్రికెటర్గా రికార్డు సృష్టిస్తాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటికే లంక క్రికెటర్లు నిశాంక, మెండిస్, భారత ఓపెనర్ జైస్వాల్ ఈ ఘనత సాధించారు. మరోవైపు yasasvi jaiswal ను కూడా అరుదైన రికార్డు ఊరిస్తోంది. రెడ్ బాల్ క్రికెట్లో పరుగుల వరద పారిస్తున్న జైస్వాల్ ఒకే ఏడాది టెస్టుల్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన బ్యాటర్గా నిలిచేందుకు చేరువలో ఉన్నాడు. మరో ఎనిమిది సిక్సర్లు బాదితే ఈ యువ ఓపెనర్ కివీస్ మాజీ ప్లేయర్ మెక్కలం రికార్డును బ్రేక్ చేస్తాడు. రెండు వేల పద్నాలుగు సీజన్ మెక్కలం ముప్పై మూడు సిక్సర్లు బాదగా ఈ ఏడాది జైస్వాల్ ఇప్పటి వరకు ఇరవై ఆరు సిక్సర్లు కొట్టాడు. బంగ్లాతో జరిగే టెస్టు సిరీస్లో జైస్వాల్ ఈ సిక్సర్ల రికార్డును అందుకునే అవకాశాలు ఉన్నాయి.